Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు veg pulao చేసి చూపిస్తాను. ఈ వెజ్ పులావ్లోకి ఈ మసాలా పేస్ట్ వేసి కానీ చేశారా అంటే ఇంట్లో గుమగుమలాడిపోతూ యమా రుచిగా ఉంటుందండి. అందరూ ఇష్టంగా తింటారు ఈ పులావ్ని, అంత బాగుంటుంది. ఎప్పుడైనా మీరు veg pulao చేయాలి అనుకుంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. రైతాతో తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఈ vegetable pulao కోసం ఫస్ట్ రైస్ని నానబెట్టుకుందామండి. బాస్మతి రైస్ నేను ఇక్కడ 2 కప్పుల దాకా తీసుకుంటున్నాను. మీకు గ్రాముల్లో కావాలంటే ఇవి 400 గ్రాముల దాకా ఉంటాయి. ఇలా తీసుకున్న బాస్మతి రైస్లో నీళ్లు పోసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత ఈ బాస్మతి రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక అరగంట నానబెట్టుకోండి. ఇలా రైస్ని నానబెట్టడం వల్ల పొడి పొడిలాడుతూ బాగా ఉడుకుతుంది. అలాగే నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నాను కదా, మీరు ఇంట్లో వాడుకునే రైస్తో అయినా చేసుకోవచ్చు. కాకపోతే బాస్మతి రైస్తో చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ రైస్ నానుతూ ఉంటాయి. ఈలోపు మనం దీంట్లోకి మసాలా పేస్ట్ చేసుకుందాం. ఈ పేస్ట్ ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలండి, నిమిషాల్లో మనం veg pulao చేసుకోవచ్చు. ఈ పేస్ట్ వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది veg pulao. ఎలా చేయాలంటే ఫస్ట్ ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 1 ఇంచు చెక్క, 2 యాలకులు, 5 లవంగాలు, సగం వరకు అనాస పువ్వు వేస్తున్నాను, జాపత్రి కొద్దిగా, మరాఠీ మొగ్గ చిన్నది ఒకటి వేసుకోండి, బ్లాక్ స్టోన్ ఫ్లవర్ కొద్దిగా వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ దాకా మిరియాలు వేస్తున్నాను. దీంట్లోనే 7 లేదా 8 దాకా వెల్లుల్లి రెమ్మలు, 2 ఇంచుల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని 5 లేదా 6 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లో మళ్ళీ మనం ఎక్స్ట్రా కారం ఏం వేయమండి, మనం తీసుకున్న మిరియాలు పచ్చిమిర్చిలో ఉన్న కారంతోనే సరిపోతుంది. అందుకని పచ్చిమిర్చి మీరు ఎంత కారం తినగలరో చూసుకొని తీసుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ కసూరి మేతి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు, లేదా మీరు పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటే అవైనా వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ గసగసాలు, దీంట్లోనే పుదీనా కొద్దిగా, అలాగే కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకొని 1 కప్పు దాకా టమాటా ముక్కలు వేసుకోండి. అంటే మీడియం సైజు ఒక 2 టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మసాలా పేస్ట్ చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది ఇది వేయడం వల్ల. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఏదైనా కడాయిని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ నెయ్యి కాగిన తర్వాత దీంట్లో సాజీరా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని, ఒక బిర్యానీ ఆకును తుంచుకొని వేసుకొని, దీంట్లోనే జీడిపప్పులు ఒక గుప్పెడు దాకా వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. జీడిపప్పులు మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు.
ఇప్పుడు జీడిపప్పులు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగనివ్వండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు బీన్స్ ముక్కలు, పావు కప్పు క్యారెట్ ముక్కలు, పెద్ద సైజు ఒక బంగాళాదుంపని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు బఠానీ, ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. దీంట్లో మీకు ఇంకా ఏమన్నా వెజిటేబుల్స్ కావాలంటే వేసుకోవచ్చు. అలాగే వెజిటేబుల్ ముక్కలు కొన్ని ఎక్కువ కావాలన్నా వేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ బాగా వేగనివ్వండి. ఈ మసాలా పేస్ట్ అనేది బాగా వేగి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అన్ని పచ్చివే వేసాం కదా మనం, ఆ పచ్చి వాసన పూర్తిగా పోవాలండి, అప్పుడే బాగుంటుంది. అడుగున మాడకుండా ఉండడం కోసం లో టు మీడియంలోనే ఉంచి బాగా వేయించండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోండి. ఒక కప్పు రైస్కి 2 కప్పులు చొప్పున నీళ్లు పోసుకోవాలి. నేను 2 కప్పులు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. ఈ నీళ్లు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోండి. మీరు ఒకవేళ మామూలు రైస్తో చేసుకున్నా సరే నీళ్ళ కొలత అయితే ఇంతే వేసుకోండి. అంటే ఒక కప్పు రైస్కి 2 కప్పులు నీళ్ళే పోసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక అరబద్ద నిమ్మబద్ద పిండుకోండి, బాగుంటుంది టేస్ట్. నిమ్మరసం కూడా వేసి కలిపిన తర్వాత మూత పెట్టేసి నీళ్ళని మరగనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూడండి, నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టిన రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. రైస్లో ఉన్న నీళ్లు మొత్తం వంపేసి ఓన్లీ రైస్ వరకు వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి ఫస్ట్. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, నీళ్ళు ఆల్మోస్ట్ ఇంకిపోయి కొద్దిగా నీళ్లు ఉండిపోయాయి కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి గరిటెతోటి నిదానంగా కలపండి. మరి ఎక్కువ కలిపేస్తే రైస్ విరిగిపోతుంది. అందుకని నిదానంగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. మధ్యలో ఇలా ఒకసారి కలిపి ఉడికిస్తే రైస్ ఈక్వల్గా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. లో ఫ్లేమ్లో నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. ఎక్కడైనా చెమ్మ అలా ఉన్నా కానీ మీకు సెట్ అయిపోయి రైస్ ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా పర్ఫెక్ట్గా రైస్ కుక్ అయి ఉంటుంది. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉడికింది కదా. గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. రైతాతో తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో వెజిటేబుల్ బిర్యానీ చేయాలి అనుకున్నప్పుడు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.